నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. 2019-2024 వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి ఆ రోజుల్లో మద్యం లిక్కర్ స్కామ్, ఆ లిక్కర్ స్కామ్లో వేల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించారు. అక్రమ మార్గంలో వేల కోట్ల రూపాయలు అప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వెనక నుండి మొత్తం నడిపించారని కూడా విజయసాయిరెడ్డి గారి పైన కొన్ని ఆరోపణలు ఉన్నాయి. మరి ఆ లిక్కర్ స్కామ్లు ఇప్పటికే చాలామంది, కొంతమంది జైల్లో ఉన్నారు. మరి దీంట్లో కూడా విజయసాయిరెడ్డి గారి పేరు కూడా గతంలో ఈడీ ఆ పేరును కూడా ఇన్వాల్వ్ చేసి గతంలో విచారణ కూడా పిలిచారు. మళ్ళీ ఈ నెల 22న విజయసాయిరెడ్డి గారు లిక్కర్ స్కామ్లో ఈడీ ముందు హాజరవ్వాలని కూడా ఈడీ నుండి నోటీసులు అందాయని మనకున్న సమాచారం. హైదరాబాద్లో ఈడీ కార్యాలయం వద్ద 22వ తేదీన విజయసాయిరెడ్డి గారు హాజరు కావాలి. మరి లిక్కర్ స్కాము ఒక విధంగా చెప్పాలంటే గత వైఎస్ఆర్సీపీ పాలనలో వేల కోట్ల రూపాయలు డిస్టిలరీ నుండి అక్రమ మార్గంలో గత ప్రభుత్వం మరి వసూలు చేసిందనేది, ఈ వసూలు వెనక చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో విజయసాయిరెడ్డి గారు కూడా వెనక నుండి చక్రం తిప్పారు అనేది కొన్ని ఆరోపణలు. మరి విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేసి బయటకు వచ్చినప్పుడు కూడా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మరి లిక్కర్ స్కాములో ఎవరు పాత్రదారులు, ఎవరు సూత్రధారులు, దీని వెనక ఉంది ఎవరు, దీన్ని నడిపిస్తుంది ఎవరు అని కూడా గతంలో కొన్ని పేర్లు కోట్ చేశారు. ఆయన మీడియా సమావేశంలోనే బయటపెట్టారు. దీనికి సంబంధించిన పలానా వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి ద్వారా ఇదంతా జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి సంబంధం లేదు, దీని వెనకున్న కోటరీతో పాటు మరొక వ్యక్తి కీలకంగా మారారు అనేది విజయసాయిరెడ్డి గారు గతంలో చెప్పారు. అయినప్పటికీ కూడా ఈడీ విజయసాయిరెడ్డి గారి పేరును కూడా ఇన్వాల్వ్ చేయడం, విజయసాయిరెడ్డి గారు కూడా గతంలో ఒకసారి ఈడీ విచారణకి వెళ్ళి రావడం, విచారణకి వెళ్ళి వచ్చిన తర్వాత కొన్ని విషయాలు మీడియా సమావేశంలో కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ ఊహించని విధంగా మళ్ళీ 22వ తేదీన ఈడీ ముందు హాజరు కావాలి, లిక్కర్ స్కామ్లో ఎవరెవరు పాత్ర ఉంది, ఎవరెవరు దీన్ని వెనుకున్నారు, దీనికి అసలు నాయకుడికి అంటే ముఖ్య నేతకి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆ లెక్కలో ఎంత అందింది, ఎవరు అందించారు, ఎవరు తీసుకొచ్చారు, ఇవి రకరకాల అనుమానాలు, రకరకాలుగా కొన్ని ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే విజయసాయిరెడ్డి గారు ఈడీ ముందు హాజరయ్యే వ్యవహారం ఇవాళ ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారింది. ఎలాంటి పేర్లు బయట పెడతారు, ఎవరి పేర్లు బయట పెడతారు, అసలు లిక్కర్ స్కామ్లు ఎవరున్నారు, ముఖ్య పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, వీటిపైన ఒకవేళ విజయసాయిరెడ్డి గారు ఈడీ ముందు ఉన్నది ఉన్నట్టుగా తెలిసింది తెలిసినట్టుగా చెబితే ఎవరికైనా వైఎస్ఆర్సీపీలో కీలక నాయకులకి దాని ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా?
ఎవరి ఎవరి ద్వారా ఈ వసూళ్లు జరిగాయి? మరి గతంలో కూడా మిథున్ రెడ్డి గారి పైన కొన్ని ఆరోపణలు ఉన్నాయి. లిక్కర్ స్కామ్లో కూడా మరి ఆయన పాత్ర ఉంది, మొత్తం తానే నడిపించాడని కూడా గతంలో కొన్ని విమర్శలు ఉన్నాయి మిథున్ రెడ్డి గారి పైన. మరి అలాంటిది ఇప్పుడు సాయిరెడ్డి గారిని, మరి సాయిరెడ్డి గారు దీన్ని వెనకుండా చక్రం తిప్పారని కూడా కొన్ని ఆరోపణలు ఉన్న నేపథ్యంలో 22వ తేదీన సిబిఐ ఎదుట, 22వ తేదీన మరి హైదరాబాదులో ఈడీ ఎదుట హాజరు కావాల్సిన ఉన్న నేపథ్యం చూస్తే మరి ఈడీ ఎదుట హాజరైన తర్వాత విజయసాయిరెడ్డి గారు ఎలాంటి సమాచారాన్ని వాళ్ళకి ఇస్తారో, ఏ విధంగా ఇంట్రాగేషన్ జరుగుతుంది, ఇంట్రాగేషన్లో ఈయన ఎవరి పేర్లు బయట పెడతారని కూడా వైఎస్ఆర్సీపీలో ఒక వర్గం కొంచెం ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ మరి విజయసాయిరెడ్డి గారు వైసీపీలో ఉన్నప్పుడు ఆ పార్టీలో పొసకనేయకుండా అడ్డుపడిన కోటరీ, ఆ కోటరీ కీలక పాత్ర పోషించారని ఏమైనా ఆ కోటరీలో ఉన్న పేర్లు ఏమైనా బయట పెడితే అది పెద్ద వ్యవహారంగా, పెద్ద రాజకీయంగా సంచలనం మారే అవకాశం ఉంది. మరి అలాంటి పరిస్థితి ఏమైనా ఉంటుందా లేదా? అసలు కోటరీలో ఉన్న పేర్లు మరి విజయసాయిరెడ్డి గారికి బద్ధశత్రువులుగా ఆ రోజుల్లో ఉన్న నేపథ్యంతోనే పార్టీ బయటకు వచ్చారు, పార్టీకి రిజైన్ చేసి. మరి అలాంటి పేర్లలో ఎవరైనా కీలక వ్యక్తులు ఉన్నారా? ఒకవేళ అలాంటి పేర్లు ఏమన్నా సాయిరెడ్డి గారు చెబుతారా, లేదంటే మరి ఏమీ తెలియదు అంటారా, లేదా అతని పాత్ర ఉందా లేదని చెప్తారా లేదనేది క్లారిటీ రావాలి. 22వ తేదీన ఈడీ ఎదుట హాజరైన తర్వాత విజయసాయిరెడ్డి గారు బయటకు వచ్చిన తర్వాత మరి ఏం చెప్తారో చూడాలి. మరి చెప్పే విధానం లేకపోతే చెప్పే పేర్లు ఎవరైనా బయట పెడతారా? ఆయనకి తెలిసి ఆయన కనుసన్నలో జరిగిన ఏమైనా ఉంటే వాళ్ళ పేర్లు బయట పెడితే వాళ్ళ పేర్లు గల వ్యక్తుల్ని మళ్ళీ ఈడీ ఇంట్రాగేషన్ పిలిచే అవకాశం ఉందా, కేసు నమోదు చేసే అవకాశం ఉందా, లేదంటే కొత్త పేర్లు ఏమైనా వస్తాయా? ఇది ప్రస్తుతం చర్చ నడుస్తుంది. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు ఈడీ ముందు హాజరవ్వాలని వచ్చిన నోటీసుల పరంపర చూస్తే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలో కీలకమైన నాయకులకి కొంత ఆందోళన కలిగిస్తుందని కూడా మనకున్న సమాచారం. మరి 22వ తారీఖున ఏం జరుగుతుందో చూద్దాం. మరి thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.